దేవునామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? క్షేమమేనా? మరి ఈరోజు మీతో పాటు ఈ రీతిగా దేవుని వాక్యం ధ్యానించడానికి మరి దేవుడిచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవునికే మహిమ, కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మరి పరిశుద్ధ లేఖనం నుండి మన వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము నుండి 43వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదువుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలములో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవుడు అంటున్నాడు ఈ రోజున భయపడవద్దు. ఈరోజు నీకు ఏ భయములు అయితే కలిగి ఉన్నావో, నీ శ్రమలు బట్టి, నీ కష్టాలను బట్టి, నీ ఇబ్బందులు బట్టి మన జీవితంలో ఎన్నో భయాలు గుండా నువ్వు వెళ్తున్నావేమో, ఎన్నో సమస్యలు గుండా నువ్వు వెళ్తున్నావేమో. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. మనం ఎవరి సొత్తు అయి ఉన్నామంటే దేవుని ప్రజలమై ఉన్నాం కనుక, ఆయన బిడ్డలమై ఉన్నాం కనుక భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కనుక ఆయన అంటున్నాడు, నువ్వు జలములో పడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎటువంటి శ్రమల గుండా వెళ్తున్నా, ఎటువంటి ఇబ్బందులు గుండా వెళ్తున్నా, ఎటువంటి శోధనల గుండా నువ్వు వెళ్తున్నా కానీ ఆయన నీకు తోడుగా ఉంటాను అని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అంతేకాకుండా నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవు, అవి నిన్నేమీ చేయలేవు. నిజమే, ఈ రోజున నువ్వు ఎటువంటి అగ్ని లాంటి సమస్యల గుండా నువ్వు వెళ్తున్నావో, నీ మీద పొర్లి పారుతున్నాయేమో నదుల్లాంటి సమస్యలు, అయితే అంటున్నాడు ఈ రోజున దేవుడు, భయపడవద్దు. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు కలిగి ఉన్న దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు గొప్పవాడు. ఎటువంటి సమస్య నుంచి అయినా, ఎటువంటి కష్టం నుంచి అయినా విడిపించే దేవుడు. ఎందుకంటే కనుక మన లేఖనములో చూసినట్లయితే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు గురించి మనం ఆలోచన చేసినట్లయితే కనుక వారు దేవుని బిడ్డలై ఉన్నారు, దేవుని ఆరాధించిన బిడ్డలై ఉన్నారు. అయితే మరి వారికి ఒక సమస్య వచ్చింది, ఒక కష్టం వచ్చింది. రాజు ఒక శాసనం వేసి ఉన్నాడు. ఆ శాసనాన్ని మీరితే గనుక అగ్నిగుండంలో వేసేస్తాను అని అన్నాడు. కానీ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు రాజు శాసనానికి భయపడలేదు, దేవునికి మాత్రమే భయపడ్డారు. మేము నమ్మే దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, ఎటువంటి సమస్య నుంచి అయినా, ఎటువంటి కష్టం నుంచి అయినా విడిపించగలిగిన దేవుడు కనుక ఆయన్నే మేము ఆరాధిస్తాము కానీ ఇంకా ఎవరిని కూడా మేము ఆరాధించమని గొప్ప విశ్వాసంతో కలిగి ఉన్నారు కనుక మరి అటువంటి శాసనాన్ని వారు పాటించలేదు. రాజుకి భయపడలేదు, దేని మనుషులకి ఎవరికి భయపడలేదు, దేవునికి మాత్రమే భయపడ్డారు కనుక దేవుడు వారి పట్ల గొప్ప కార్యం చేశాడు. అగ్నిగుండంలో వేసినా కానీ అగ్నిగుండంలో నాలుగో వ్యక్తిగా ఆయన ఉండి ఎటువంటి అపాయము కానీ ఎటువంటి అగ్ని ప్రమాదం కానీ వారికి రాకుండా దేవుడు అగ్నిగుండం నుండి కూడా వాళ్ళ ముగ్గురిని కూడా రక్షించిన విధానం మనం చదువుకున్నాం. కనుక దేవుడు ఈ రోజున నువ్వు ఎటువంటి అగ్ని లాంటి సమస్యలో ఉన్నా, ఎటువంటి శోధనలో ఉన్నా నువ్వు భయపడుతున్నావేమో, ఒకవేళ అయ్యో మనుషులు నన్ను ఏదో చేస్తారు, మనుషులు ఎవరు నన్ను ఇబ్బంది కలిగిస్తున్నారు, అయ్యో నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి అని నువ్వు భయపడుతున్నావేమో, ఒకవేళ భయముతో జీవిస్తున్నావేమో, నీ జీవితకాలంతా కూడా నీ దినములన్నీ కూడా భయంతో నడుస్తున్నాయేమో. ఒకవేళ తెల్లవారేటప్పటికి రేపు ప్రొద్దున ఏంటి నా పరిస్థితి, ఉదయకాలం నా జీవితం ఏంటని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు నీతో గొప్ప అభయాన్ని నీకు ఇస్తున్నాడు, భయపడకుము, ఎందుకంటే కనుక నేను నీకు తోడుగా ఉన్నాను. మీరు ఎవరు అంటే మీరు నా ప్రజలు, పేరు పెట్టుకుని నేను పిలుచుకున్నాను, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, మీరు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనుషుల్ని నిందించేవారుగా ఉన్నారేమో, మనుషులు నిన్ను బాధ పెట్టేవారుగా ఉన్నారేమో, నువ్వు పడిపోతున్నప్పుడు నువ్వు లేవనెత్తేవారు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు అని నువ్వు ఒకవేళ అధైర్యం కలిగి ఉన్నావేమో, పిరిగితనం కలిగి ఉన్నావేమో, లోకంలో ఉన్న సమస్యలను బట్టి నువ్వు భయపడుతున్నావేమో. అయితే నువ్వు కలిగి ఉన్న దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు, ఎటువంటి గొప్ప సమస్యనైనా విడిపించగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు, సమస్తము కూడా సాధ్యమే అంటున్నాడు. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే, నువ్వు ప్రార్థించినట్లయితే సమస్తము సాధ్యమే. దేవుడు చేయగల సర్వశక్తిమంతుడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. తల్లైనా మరుచునేమో కానీ నేను మరువను, నేను విడువను, ఎడబాయనన్నా దేవుడు. నీ కష్టంలో, నీ బాధలో, నీ ఇరుకులో, నీ ఇబ్బందిలో, నీ శోధనలో ఆయనకి అండగా ఉండే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు. అందుకంటున్నాడు భయపడకుము. ఈరోజు నువ్వు భయపడుతున్నావేమో, నా సమస్య ఏంటి, నా కష్టం ఏంటి, నీ రోగముతో ఉన్నాను, బలహీనతలో ఉన్నాను, నా సమస్య ఎలా తీరుతుంది, నా రోగం ఎలా తగ్గుతుంది, ఇంకా నాకు ఈ రోగం తగ్గదేమో, లేకపోతే ఈ సమస్య తీరదేమో, ఈ అప్పు తీరదేమో, నా జీవితం ఇంతేమో, నా బ్రతుకు ఇంతేమో అని నువ్వు బాధపడుతున్నావేమో, కృంగిపోయి ఉన్నావేమో, నలిగిపోయి ఉన్నావేమో, నిస్సహాయ స్థితిలో ఉన్నావేమో, అయ్యో నన్ను ఆదరించేవారు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరయ్యా, అందరూ నన్ను విడిచిపెట్టేశారయ్యా, నేను ఒంటరివాడినయ్యా, నేను ఒంటరిగా జీవిస్తున్నానయ్యా, ఏంటి నాకు ఈ బ్రతికేంటయ్యా, నాకు ఈ జీవితం ఏంటి, నువ్వు నాకు అలా అధైర్యంగా ఉన్నావేమో, పిరిగితనంగా ఉన్నావేమో. అయితే ఈరోజు దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడకు, నీ సమస్యలన్నిటి నుంచి కూడా రక్షించే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు అన్నాడు. నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్మి ప్రార్థిస్తున్నావా?
మోకరిస్తున్నావా? ఎన్నాళ్ళైంది నీ జీవితంలో మోకరించి ప్రార్థన చేసి? ఎన్నాళ్ళైంది నువ్వు దేవుని వాక్యం చదివి? ఒకవేళ దేవుని వాక్యానికి నువ్వు దూరంగా ఉన్నావేమో, ప్రార్థనకు దూరంగా ఉన్నావేమో, నువ్వు దేవుని సన్నిధికి దూరంగా ఉన్నావేమో, అందుకే నువ్వు ఎంత ప్రార్థన చేసి నీ కుటుంబంలో సమాధానం లేదేమో, నెమ్మది లేదేమో, నీ కుటుంబంలో కార్యములు అందుకే జరగట్లేదేమో. ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఇప్పుడైనా నువ్వు మోకరించు, ప్రార్థన చెయ్యి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, భయపడొద్దు అంటున్నాడు, పేరు పెట్టి పిలుచుకుని నువ్వు నా సొత్తు అంటున్నాడు. కనుక ఇప్పుడైనా నువ్వు మోకరించి ప్రార్థన చేయి. దేవుడు గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి దేవుడిని లేవనెత్తబోతున్నాడు, దేవునికి సహాయం చేయబోతున్నాడు. కనుక ప్రార్థన చేద్దామా? నాతో కలిసి మీరు కూడా ప్రార్థనలు ఏకీభవిస్తారా? ఇప్పుడే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఇప్పుడే దేవుడు ద్వారాలు తెరవబోతున్నాడు, ఇప్పుడే దేవునికి సహాయం చేయబోతున్నాడు. కనుక కొద్ది నిమిషాలు నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, సర్వశక్తి గల తండ్రి, సర్వాధికారమైన దేవ, నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. గొప్ప దేవుడు, మహోన్నతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవైన దేవా, నీకు వందనాలయ్యా. ఈ సమయంలో నాయన ప్రతి బిడ్డని దర్శించండి, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభా. నీ కార్యములు నూతనపరచండి ప్రభా. ఎవరు ఏ స్థితిలో ఉండి ప్రార్థిస్తున్నారో, ఎవరు ఏ స్థితిలో మోకరించి నిన్ను అడుగుచున్నారో నాయన, వారి పరిస్థితులు మార్చండి అయ్యా, వారి జీవితాలు మార్చండి ప్రభా. వారి జీవితంలో అద్భుతమైన కార్యములు, మహిమగల కార్యములు జరిగించండి ప్రభా. అసాధ్యమైన కార్యములు కూడా వారి జీవితంలో సాధ్యపరచమని అడుగుతున్నాను. నూతనమైన కార్యములు వారికి అనుగ్రహించి మరి వారి పరిస్థితులన్నీ కూడా మార్చమని, బాగు చేయమని, నీ కృపా సమాధానం వారికి అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.